Welcome back to our channel Fast Wheels Telugu. ఇవాళ నేను కుకట్పల్లిలోని కియా షోరూంలో ఉన్నాను. రీసెంట్గా కియా సైరస్ లాంచ్ అయింది. ఎయిట్ ల్యాక్స్ మనకు నైన్ ల్యాక్ ఎక్స్ షోరూమ్ ప్రైస్తో లాంచ్ అయింది. ఇప్పుడు మనం ఎంప్లాయీతో మాట్లాడి కియా సైరస్లో ఎన్ని వేరియంట్స్ అవైలబుల్ ఉన్నాయి, వాటి ప్రైస్ గురించి తెలుసుకుందాం. కియా కార్స్లో ఏమైనా డిస్కౌంట్స్ ఉన్నాయా?
ప్రెసెంట్ అయితే మనకి twenty twenty four manufacturing vehicles మీద డిస్కౌంట్, హెవీ డిస్కౌంట్ నడుస్తుందండి. Up to two point two five lakhs మనం డిస్కౌంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది, డిపెండ్స్ ఆన్ the variant.
అవును, మీరు two lakh twenty five thousand discount అని చెప్పారు అది కియా కార్స్ పై.
అవునండి, మనకి సోనెట్ మీద ఉంది, సెల్టోస్ మీద ఉంది, క్యారెన్స్ మీద ఉందండి డిస్కౌంట్.
ఏ ఏ కార్స్ పై డిస్కౌంట్స్ ఉన్నాయి?
ఈ డిస్కౌంట్ అయితే స్టాక్ అవైలబుల్ ఉన్నంత వరకే. So first in first out. Sir, Kia Syros అనేది మనకి ఈ year twenty twenty five February నుంచి డెలివరీ స్టార్ట్ అయ్యాయండి Across across India.
అవునా? So ఇందులో ఎన్ని వేరియంట్స్ ఉన్నాయి?
ఇందులో మనకి టోటల్ సిక్స్ వేరియంట్స్ ఉన్నాయండి.
సిక్స్ వేరియంట్స్ ఉన్నాయి. సో స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంది?
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి petrol starting variant eight lakhs ninety nine thousand nine hundred నుంచి స్టార్టింగ్ ఉంది sir, ex showroom price.
Okay.
Present చూస్తున్నది కియా సిరోస్లో టాప్ ఎండ్ మోడల్ అండి. ఇందులో ప్రజెంట్ మనకి ఏ ఫీచర్స్ వస్తున్నాయి అనేది మనం లోపలికి వెళ్ళి చూద్దాం, కార్ లోపలికి వెళ్ళి. ఇందులో మనకి ఫస్ట్ సేఫ్టీ వైజ్ చూసుకుంటే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి.
సో బేస్ మోడల్కి మిడ్ వేరియంట్కి టాప్ ఎండ్కి డిఫరెన్స్ అంటే ఏం చెప్తారు?
మనకు టాప్ ఎండ్లో Harman Kardon premium sound system eight speakers ఇస్తాము.
ఓకే.
స్టార్టింగ్ వేరియంట్లో ఇది రాదు. Next we have ventilated seats. ఇది మనకి మిడ్ వేరియంట్ నుంచి స్టార్ట్ అవుతాయి వెంటిలేటెడ్ సీట్స్ అనేది. ఇది బేస్ మోడల్లో రాదు. Then rear seat reclining and sliding options కూడా మనకి స్టార్టింగ్ వేరియంట్లో రావండి. మిడ్ వేరియంట్లో వచ్చేసరికి మనకి పానరామిక్ సన్ రూఫ్ వస్తుందండి. తర్వాత thirty inch display as it same ఉంటుంది. స్పీకర్స్ మాత్రం హర్మన్ కార్డన్ రావు, కియా స్పీకర్స్ వస్తాయి. తర్వాత వైర్లెస్ ఛార్జింగ్ రాదు, ఆటోమేటిక్ ఏసీ వస్తుంది. అవునండి.
సో టాప్ మోడల్లో ఫీచర్స్ ఏమొస్తాయి?
ఇక్కడ క్రూజ్ కంట్రోల్ ఉంటుందండి స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్లో. ప్లస్ మనకి it's it's smart smart cruise control అంటారు దీన్ని. ఇది కాకుండా మనకి డ్రైవ్ మోడ్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది కాకుండా ట్రాక్షన్ మోడ్ ఉంది. లైక్ మీరు శాండ్లో వెళ్ళినా, స్నో స్నో ఏరియాలో వెళ్ళినా దాని తగ్గట్టు డ్రైవింగ్ కండిషన్స్ బట్టి మీరు ట్రాక్షన్ మోడ్ స్విచ్ చేసుకోవచ్చు. ఇది కాకుండా మనకి ప్యాడల్ షిఫ్టర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయండి. టాప్ ఎండ్ వచ్చేసి మనకి ఆటోమేటిక్ కాబట్టి ఒకవేళ మీరు గేర్ అప్ కానీ డౌన్ కానీ చేసుకోవాలనుకుంటే depending on the driving conditions మీరు చేసుకోవచ్చు మాన్యువల్గా. ఇది ఒక ఫీచర్ మనకు టాప్ ఎండ్లో అవైలబుల్ ఉంది. ఇది కాకుండా మనకి ఎయిట్ స్పీకర్స్ హర్మన్ కార్డన్ బ్రాండ్వి ప్రీమియం సౌండ్ సిస్టమ్ అనేది టాప్ ఎండ్లో మనం ఇస్తున్నామండి. ఇది కాకుండా మనం front and rear ventilated seats ఇస్తున్నామండి. ఇది మనకి టాప్ ఎండ్లో వచ్చే ఫీచర్స్. ఇది కాకుండా మనకి వైర్లెస్ ఛార్జింగ్ వస్తుంది. This is wireless charger which is fifteen volt. తర్వాత పుష్ స్టార్ట్ స్టాప్ బటన్ వస్తుంది అండ్ సైడ్ పార్కింగ్ సెన్సర్స్ వస్తాయండి. With it it also comes with three sixty degrees camera view.
అవునా?
Yeah,
so ఇందులో మనకు అడాస్ ఫీచర్స్ వస్తాయా?
ఇందులో అడాస్ లెవెల్ టూ ఫీచర్స్ అనేది మనకు ఉన్నాయండి. Total ADAS level two. ఇది థర్టీ ఇంచ్ ట్రినిటీ డిస్ప్లే అంటారండి దీన్ని.
ఎంత సైజ్ ఎంత అది?
Thirty inch thirty inch Trinity display అంటారు దీన్ని.
Thirty inches. Okay.
దీంట్లో మనకి ఫోన్ ఫోన్ కనెక్ట్ చేసుకోవచ్చు, ఫోన్ ప్రొజెక్ట్ చేసుకోవచ్చు using Android Auto and Apple CarPlay. ఇది కాకుండా మనకి ఏసీ కంట్రోల్స్ అనేవి టాప్ ఎండ్లో టచ్ స్క్రీన్లోనే ఉంటాయి, ఫిజికల్ బటన్స్ ఉండవు. ఇది కాకుండా speedometer, odometer and tyre pressure monitor, ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఇంజిన్ కి- ఎన్ని కిలోమీటర్స్ డ్రైవ్ చేసింది, ఆ మీ- ఆ ఇన్ఫర్మేషన్ అంతా మనకి ఇక్కడ ఆ, దీంట్లో స్క్రీన్లో కనిపించ కనిపిస్తుంది. ఆ, దీంట్లో అంబియంట్ లైటింగ్ అనేది ఇచ్చామండి టాప్ టూ వేరియంట్స్లో. దాన్ని దాంట్లో సిక్స్టీ ఫోర్ కలర్స్ మీరు చేంజ్ చేసుకోవచ్చు అకార్డింగ్ టు your mood. ఆ కంట్రోల్స్, ఆ కలర్ చేంజింగ్ కంట్రోల్స్ అన్నీ కూడా మనకి టచ్ స్క్రీన్లోనే ఉంటాయి, ambient lighting controls.
Okay, so ventilator seats ఇవి?
వెంటిలేటెడ్ సీట్స్ అండి, front and rear ventilated seats.
So front and rear మొత్తం?
Yeah, front and rear ventilated seats.
Okay, so guys, ఇందులో మనకు front and rear ventilated seats ఇస్తానంటే చాలా మంచి విషయం చెప్పొచ్చు. చెప్పండి బ్రో, ఫీచర్స్ చెప్పండి ఇందులో.
సో ఇందులో మనకి twenty high standard safety features అనేది స్టార్టింగ్ వేరియంట్ నుంచి ఇస్తున్నామండి. ఇందులో మనకి star map L E D head lamps వస్తాయండి. These are ice cube L E D head lamps.
Okay.
మనకి D R Ls integrated with turn indicators అండి. ఇండికేటర్స్ కూడా దాంట్లోనే ఉంటాయి. ప్లస్ ఫ్రంట్ పార్కింగ్ సెన్సర్స్ వస్తాయండి. టాప్ ఎండ్లో సైడ్ పార్కింగ్ సెన్సర్స్ కూడా వస్తాయి. ఇది కాకుండా it comes with A D A S level two, smart cruise control, wireless charging, rear and front ventilated seats, rear seat reclining and sliding options, ఇవన్నీ మనకు అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే, ఒకసారి రేర్ సీట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. సో చూడొచ్చు, వెహికల్ చాలా స్పేసీ అయితే ఉంది. So three numbers easy comfortable కూర్చోవచ్చు. సో కూర్చోవచ్చు త్రీ నెంబర్స్.
ఈ ఈ కియా సిరోస్లో స్పెషాలిటీ ఏ స్పేస్ అండి. It has best in class leg room, head room and shoulder room. Three members అనేది చాలా కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. మనకు రేర్ సైడ్ కూడా ఏసీ వెంట్స్ ఉన్నాయి. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే రేర్ సీట్స్ మనకి రిక్లైన్ అవుతాయి, స్లైడ్ కూడా అవుతాయి. సో మీరు రిలాక్స్డ్గా కూర్చోవచ్చు. లాంగ్ జర్నీస్లో మీరు అస్సలు టైర్డ్గా ఫీల్ అవ్వరు. దీంతో పాటు మనకి వెంటిలేటెడ్ సీట్స్ కూడా ఉన్నాయి కాబట్టి you'll have a very comfortable ride.
So ఇక్కడ ఆన్ అండ్ ఆఫ్ చేసుకోవచ్చు వెంటిలేటర్ సీట్స్.
ఇక్కడ ఇక్కడ మనకి ఆప్షన్ ఉందండి వెంటిలేటెడ్ సీట్స్ ఆన్ ఆఫ్కి. సో ఇది నొక్కితే మనకి వెంటిలేషన్ అనేది ఆన్ అవుతుంది.
ఓకే,
టూ వేరియంట్స్లో మనం వీల్ సైజ్ ఇచ్చేది seventeen inch crystal cut alloy wheels అంటారండి దీన్ని. ఈ సెవెంటీన్ ఇంచ్ అలాయ్ వీల్స్ మనం ఇస్తున్నాము.
సో గ్రౌండ్ క్లియరెన్స్ ఎంత ఉంటుంది?
గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి వన్ నైంటీ ఎంఎం అండి ఈ కార్కి.
అవునా? సో మిడ్ సైడ్ ఎస్యూవీ అనేది?
ఇది కాంపాక్ట్ ఎస్యూవీ సెగ్మెంట్ కిందకు వస్తుందండి. అంటే sub four meter, four meter లోపల ఉంటుంది లెంత్, కానీ ఎస్యూవీ సెగ్మెంట్ కిందకే వస్తుంది.
అవునా? ఓకే, ఎంత వస్తుంది మైలేజ్?
మనం ఈ వెహికల్ కంపెనీ క్లెయిమింగ్ అయితే ఎయిటీన్ కిలోమీటర్స్ పర్ లీటర్ అండి విత్ ఇన్ సిటీ. ఇది ఫ్యూల్ ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి forty five litres fuel tank capacity తోటి వస్తుంది.
Forty five litres.
అవునండి,
ఓకే, ఒకసారి సో గాయస్ ఒకసారి బూట్ స్పేస్ చూద్దాం. ఓపెన్ చేయండి. సో ఎంత ఉంటుంది boot space?
Four sixty five litres
అవునా? సో ఒక టూ త్రీ సూట్ కేసు పెట్టుకోవచ్చా?
ఈజీగా పెట్టుకోవచ్చు అండి.
సో స్పేర్ వీల్ కింద ఉంటుందా?
అవును, స్పేర్ వీల్ కింద ఉంటుంది.
సో గాయస్ చూడొచ్చు, స్పేర్ వీల్ కింద ఉంది.
ఎక్కింది. ఇది మనకి స్టార్టింగ్ వేరియంట్ వచ్చేసి ex showroom price eight lakhs ninety nine thousand nine hundred నుంచి స్టార్ట్ అవుతుందండి ఎక్స్ షోరూమ్ ప్రైస్. ఇది ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసి ten lakhs sixty four thousand change అవుతుందండి.
Okay, ten lakh
Sixty four thousand.
So ఇందులో మిడ్ వేరియంట్ ఉంది కదా, సో మిడ్ వేరియంట్ ప్రైస్ ఎంత బ్రో?
మిడ్ వేరియంట్ వచ్చేసి మనకి thirteen lakhs twenty nine thousand నుంచి ఎక్స్ షోరూమ్ ప్రైస్ స్టార్టింగ్ అండి. ఇది ఆన్ రోడ్ ప్రైస్ వచ్చేసరికి sixteen lakhs nineteen thousand change వరకు పడుతుంది on road price Mid variant అయితే.
Mid variant. సో ఇందులో top model on road price ఎంత బ్రో?
మన టాప్ మోడల్ వచ్చేసరికి on road price twenty one lakhs seventy four thousand పడుతుందండి.
On road.
On road price.
Okay, ఇందులో మనకు పెట్రోల్ ప్లస్ డీజిల్ ఉన్నాయి కదా టాప్ ఎండ్లో.
అవునండి.
సో పెట్రోల్ ప్రైస్ ఎంత, డీజిల్ ప్రైస్ ఎంత?
పెట్రోల్ వచ్చేసి మనకి on road price top end twenty lakhs forty five thousand change పడుతుందండి. డీజిల్ అయితే twenty one lakhs seventy four thousand change పడుతుంది sir on on road price.
On road price. So guys చూసారా, ఇవన్నీ ఆన్ రోడ్ ప్రైజే. చెప్పండి బ్రో, మీ దగ్గర ఏ ఏ కార్స్ అవైలబుల్ ఉంటాయి కియాలో?
మన దగ్గర సోనెట్ ఉంది, క్యారెన్స్ ఉంది, కార్నివల్ ఉంది, సెల్టోస్ ఉంది, ఈవీ సిక్స్ కూడా ఉంది. ఇది కియా సోనెట్.
ఓకే, సో ఇది ఆన్ రోడ్ ప్రైస్ ఎంత?
మనకి ఇది Kia Sonet on road price వచ్చేసి starting variant nine lakhs fifty three thousand change ఉందండి.
On road price.
Yeah.
So mid variant ఎంత ఉంటుంది?
మిడ్ వేరియంట్ వచ్చేసి fourteen lakhs forty two thousand change ఉందండి.
So top end?
Top end వచ్చేసరికి nineteen lakhs nineteen thousand change ఉంది.
సో ఇవన్నీ ఆన్ రోడ్ ప్రైజా?
ఇవన్నీ ఆన్ రోడ్ ప్రైసెస్.
ఓకే, ఇందులో డీజిల్ ఉన్నాయా?
Nineteen lakhs nineteen thousand diesel top end on road price. ఇది వచ్చేసి కియా సెల్టోస్ మనకి స్టార్టింగ్ వేరియంట్ వచ్చేసి thirteen lakhs sixty four thousand petrol on road price ఉందండి.
ఇంకా మిడ్ వేర్ ఎంత ఉంటుంది?
మిడ్ వేరియంట్ వచ్చేసి మనకి పెట్రోల్లో seventeen lakhs fifty nine thousand on road price ఉందండి.
Okay, top end?
Top end వచ్చేసి పెట్రోల్లో twenty two lakhs nine thousand change ఉందండి.
Top end.
Top end. ఇది వచ్చేసి కియా క్యారెన్స్ అండి. మనకి starting variant on road price petrol అయితే twelve lakhs ninety nine thousand నుంచి స్టార్టింగ్ ఉంది. మిడ్ variant వచ్చేసి ఫిఫ్టీన్ ల్యాక్స్ చేంజ్ ఉందండి.
Okay
టాప్ ఎండ్ పెట్రోల్ అయితే ట్వంటీ ఫోర్ ల్యాక్స్ చేంజ్ ఉందండి on road price.
okay, on రోడా?
On road price.
So diesel ఉన్నాయి ఇందులో?
డీజిల్ వచ్చేసి మనకి starting variant fifteen lakhs change నుంచి ఉందండి. మిడ్ వేరియంట్ వచ్చేసి సెవెంటీన్ ల్యాక్స్ చేంజ్ నుంచి ఆన్ రోడ్ ప్రైస్ స్టార్టింగ్ ఉంది. తర్వాత మనకి టాప్ ఎండ్ వచ్చేసరికి twenty lakhs ninety nine thousand top end diesel ఉందండి.
Okay,
ఇది వచ్చేసి కియా కార్నివల్ అండి. ఇది లిమోజిన్ అంటారు, కార్నివల్ లిమోజిన్ అంటారు దీన్ని. దీంట్లో ఒకటే వేరియంట్ వస్తుంది. ఇది వచ్చేసి on road price eighty one lakhs seventy five thousand ఉందండి.
eighty one lakh.
Seventy five thousand only one variant.
So diesel వేరియంట్లో?
అవునండి.
డీజిల్ వేరియంటా?
అవును.
ఓకే,
ఇప్పుడు మనకి ఈ వెహికల్ మీద వెయిటింగ్ పీరియడ్ వచ్చేసి ఫోర్ టు సిక్స్ వీక్స్ ఉందండి.
four to six weeks.
అవునండి.
సో ఎంత పే చేయాలి వెయిటింగ్ పీరియడ్లో?
మనం బుక్ చేసుకోవడానికి twenty five thousand booking amount అండి. ఆ అమౌంట్ కట్టి మీరు బుక్ చేసుకోవచ్చు వెహికల్ని.
Twenty five thousand. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.